బాపులపాడు గ్రామంలోని ICM స్కూల్లో ఎన్నో ఏళ్ల నుండి ఉన్న భారీ వృక్షాలను నరికివేయడంపై పూర్వ విద్యార్థులు, స్థానికులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. బాపులపాడు గ్రామంలోని ICM స్కూల్ ఎన్నో ఏళ్ల నుండి ఎంతో మంది విద్యార్థులను మంచి భవిష్యత్తు వైపు నడిపించారు. ఉపాధ్యాయులు మంచి విద్యను అందించి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేశారు. అలాంటి పాఠశాల స్థలాన్ని వేరే విద్యా సంస్థకు కేటాయింపు చేశారు. వేరే విద్యా సంస్థకు సంబంధించిన యాజమాన్యం ఎన్నో ఏళ్ల నుండి ఉన్న భారీ వృక్షాలను నేలమట్టం చేస్తున్నారు. అది చూసిన పూర్వ విద్యార్థులు, స్థానికులు యాజమాన్యాన్ని ప్రశ్నించగా పూర్వ విద్యార్థులను, ఉపాధ్యాయులను అసభ్యకరంగా మాట్లాడినట్లు సమాచారం అందుతోంది. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు, స్థానికులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి ఈ వృక్షాలు ఎంతో మందికి నీడను అందిస్తున్నాయి. అలాంటి భారీ వృక్షాలను నేడు కొంతమంది నరికివేయడం బాధాకరమని, ఆ భారీ వృక్షాలను నరికివేయడానికి విద్యా సంస్థల యాజమాన్యం అనుమతులు తీసుకుందా అని ప్రశ్నిస్తున్నారు. రెవెన్యూ అధికారులు వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని పూర్వ విద్యార్థులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
కొమ్మ కొట్టారు, ప్రసన్న భారతి మీదకి వెళ్ళింది, నరికేశారు. దానికి ఎవరేం వల్ల పిల్లలు కొట్టించుకోవాలి. ఇదిగో ఈ చెట్టు కొట్టారు, దీన్ని కూడా పడేయమన్నారంట. ఇదేమంటారు? ఆయన చెప్పాడు, చెప్తేనే చెప్పాను, ఈ పద్ధతి కూడా ఇది పట్టుకు నరికితే నరికినే నరికావు ఇంకెందుకని కూడా చెప్పాను. చెప్పండి, పెంచితే తెల్లారి పెరిగేదో పోనీ. ఎట్టొచ్చున్నాయి ఇట్లాంటివి ఏమన్నా నరికితే వాళ్ళు ఎవరో మాట్లాడరు, పనికొచ్చే పని చేశారని ఎవరో నవ్వుకుంటాం వెళ్ళిపోతాం. అదేం అడ్డం వచ్చింది పోనీ. ఇది యాప్ చెట్టు అంటే మీరు ఏదో ఒకటి చెప్తారు, ఆ చెన్ చెట్టు అడ్డమా ఏమంటాం ఏమి లేదు. అది ఈ పక్క కొమ్మ నరికేశారు, ఆ పక్కన ప్రసన్న భారతి మీకు వెళ్ళిన కొమ్మ, రెండు కొమ్మలు పెద్ద కొమ్మలు నరికేసి సంవత్సరంన్నర పైన అయింది. ఆ నరికినప్పుడు కూడా ఉన్నాం. అసలు వాళ్ళు అయిపోలేదు కదండి, వాళ్ళు అయిపోయి కొమ్మ ఎక్కడ వెళ్ళింది? మొత్తం చిల్లలు మొత్తం పైకి వెళ్ళిన అక్కడ పోనీ ఐటమ్స్ వైర్లు ఏమైనా ఉన్నాయా? పోనీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటా, అయ్యి నరికేశారు.
కరెంటు వైర్లు లేవు.
ఈయన బాగు చేస్తున్నారు, స్కూల్ బాగుపడుతుంది. ఇక్కడ కూర్చొని ఆయన ఏమన్నా ఎవరు లేడని నీళ్ళు కూడా పోసాం మేము. అది చేస్తున్నాం దాని గురించి కాదు, అది ఉంటే కాపలా మేము కూర్చున్నాం వెళ్తున్నాం సార్. నరుక్కుంటే ఏమొచ్చిందండి? ఏమైనా వచ్చిందా ఉపయోగం కాకపోతే? మీకు పనో ఏమన్నా ఏమన్నా అడ్డు వచ్చింది, చెట్లోంచి అందులోంచి మొలిచిందంటే లోన్ నుంచి ఏమైనా పడిందంటే పోనీ అనుకోవచ్చు. తెల్లారిపడి పెరిగాయి కాదు కదా. అది ఎన్ని నీళ్ళు ఉంటాయి అంటారు? ఆ చెట్టు చెప్పండి, జాన చెట్టు ఎన్ని నీళ్ళు ఉంటాయి?
30 ఏళ్ళు అయ్యి మేము చదివేపటికే అప్పటికే 5 ఏళ్ళు చెట్టు.
మనకి ఏం లేదన్న, ఇప్పుడు
అంత చెట్లు తెల్లారిపాటికి పెరగవు. మీరు పెంచే ఉద్దేశం మీకు ఉంది, తెల్లారిపాటికి పెరిగితే ఏమి లేకుండా అటు కొట్టేసి
అయ్యాల గోడ కట్టేసుకుంటే ఇది అవుతాయి.
చాలా అవుతుంది
అది ఆపేయండి అలాగన్నారంటగా.
అదేమన్నా
మరి ఎందుకు అంత ముందే ఆపేసుకుంటే వాళ్ళు వచ్చి అడగరు కదండి.
కాదులేండి, ఇప్పుడు బాగా పెరిగిపోద్ది కదా,
కొమ్మలే ఉంటాయి కదా, నీడ వస్తుంది కదండి. అవును, కొమ్మలు సైడ్ కొమ్మలు నరుక్కుంటారు, మిషన్ పెట్టి కోసేసేవాళ్ళు.
గోడ పక్కన అంత చెట్టు పెరుగుతుంటే దాన్ని ఎట్లా
వస్తుంది, గోడలు వేసిపోతుంది, గోడ ఇబ్బంది
గోడకి దానికి ఎన్ని అడుగులు
అన్న
ఇచ్చేస్తారండి? గోడ
ఉందన్నా?
ఇవాళ కదన్నా బాబు,
పక్కన అది, గోడ పక్కన
8 అడుగులు ఉంటుంది.
మీరు ఉన్నగాడి నుంచి ఉంటుందా?
అది.
8 అడుగులు ఉంది.
మీరు ఉన్నగాడి నుంచి ఉంది కదా.
8 అడుగులు ఉంది.
మేం లేదు అప్పుడు, లేదు అసలు ఇప్పుడు ఏం లేవులే మేము ఉన్నప్పుడు.
దాని అవతల ఇంకో చెట్టు ఉండేది, క్రిస్మస్ ట్రీ అని వాళ్ళం, అది తీస్తారు. గాన చెట్టు ఆ దారి గడ్డ ఉన్నారు తీస్తారు, అయిపోయింది.
చెట్టు మనం మొక్కలు కొత్త కొత్త మొక్కలు వేస్తామండి.
అక్కడ కూర్చొని చదువుకున్న వాళ్ళమే దాని కిందేగా.
చెట్టు దేనికి?
కానీ
ఎవరు అడిగినా చెప్తారు మా వాళ్ళు.
బిషప్ గారు పర్మిషన్ తీసుకొని, ఏమన్నా మేనేజ్మెంట్ పర్మిషన్
అందరు కూర్చునేది
అందరు కూర్చున్నారంటే ఎవరు
తీసుకొని చేస్తామండి
ఏంటన్నా?
కూర్చుంటారండి?
ఓటా యాక్ట్
కాదన్నా, స్కూల్లో కూర్చుంటారు ఏంటి?
ఎలా పడితే అలా చేయమండి మేము.
అని ఒకటి ఉంది తెలుసా? 20 సంవత్సరాలు దాటిన ఏ చెట్టు అయినా మన ఇంట్లో చెట్టు అయినా పర్మిషన్తో నరకాలి.
అవునండి, ఇప్పుడు మీరు దీంట్లో చదువుకున్నారు, మేము దీని కింద కూర్చుంటున్నాం, ఎందుకు నరికారంటే మీ ఎట్లుంటుంది అది?
మరి ఇప్పుడు గవర్నమెంటే చెట్లు పెంచండి, మొక్కలు నాటండి అంటే ఉన్న చెట్లు నరికేసుకుంటుంటే ఇంక ఎన్ని సంవత్సరాలు పెంచుతావు?
సమస్య ఉంటే నరుక్కో అన్నా, సమస్య లేకుండా నరుకుతాం ఎందుకని మేము
మీరా
కాదు కాదు
అడిగాం.
నేను సమస్య
బ్రదరు,
సమస్య లేకుండా
సమస్య
గవర్నమెంటే చెట్లు పెంచమంటది
ఎట్టుంది అక్కడ? గోడ
లేకుండా నరకడం ఎందుకని అడిగాం.
కదా, పచ్చదనం పరిశుభ్రత
యాప చెట్టు ఉంది, ఏమంటే పగుళ్ళు వచ్చేస్తుంది, సరే అది నరికితే ఇబ్బంది లేదంటే పోనీ అలా అది ఎందుకు
పక్కన సమస్య లేకోకుండా కాదు, అంత గోడ పక్కన వచ్చి అవి
కాదు.
అన్న,
సీఎం గారేమో స్వర్ణాంధ్ర
వచ్చి
దానికి దీనికి మీకు నాకు తేడా ఉంది.
చేయాలంటారు, మనం ఉన్న చెట్లు నరికేస్తాం.
మనం పెడదామని కదా,
ఇంకేముంది?
ఎందుకు సమస్య ఉంటే నరుకు, మేము ఇక్కడే కూర్చుంటాం అని
హరితాంధ్ర స్వర్ణాంధ్రాలు ఏముంటాయి?
చెట్లు
చెప్పాను, మేము
ఉన్న చెట్లు
పెడదాం మనం,
కాపురాలు చేస్తున్నాం లేదా
నరికితే
చెట్లు పెడదాం మనం.
ఇక్కడ వెళ్తున్నాం.
ఇంత చెట్లకి అంత చెట్లకి
మీరే అంటున్నారుగా, మేము
అవును
తేడా లేదు.
ఇక్కడే కూర్చుంటాం ఆయనే అన్నాడు.
పిల్లోడికి 10th class కుర్రాడికి అట్లా ఉంటది.
అవునండి, తెల్లారు లేస్తే వాకింగ్ వస్తున్నారు, కూర్చున్నారు.
అది చాలా ఇబ్బందిగా ఉంది, లేకపోతే
ఆయన రావట్లేదా?
ఇబ్బంది
ఎందుకు పెడతాం?
ఆయన ఆయన ఆయనతో పాటు వస్తాడు, వాకింగ్ చేసుకుంటున్నాడు, వెళ్తున్నాడు.
ఏముంటదన్నా? కొమ్మలు నరుకుంటారు కానీ చెట్లు నరుకుంటారా? ఇగో తీవయ్యా
ఎవరు మాట్లాడట్లేదు, మేము వచ్చి కూర్చున్నాం, ఆయన ఇబ్బంది పెట్టలేదు.
లేదు లేదు, ఇప్పుడు మనకి అక్కడ ప్రాబ్లం వచ్చిందని చేసాం కానీ లేకపోతే ఎందుకు
వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. గేట్లు వేసారు లేకపోతే మొత్తానికి గేట్లు వేసి ఎవరు
మేనేజ్మెంట్కి చెప్పాలి కాబట్టి ఇప్పుడు
చేస్తాం?
చెప్పండి, ఇబ్బంది లోకల్ వచ్చి ఇలా అడిగారు, అలా ఉండాలి కానీ మీకు ఇబ్బంది, మీరు
ఏదైనా మేనేజ్మెంట్ వాళ్ళు చేస్తాం కానీ మన ఇష్టం చేయం కదా.
మేనేజ్మెంట్ చెప్తాండి అన్న, పర్మిషన్ లేకుండా నరికేసుకుని మీరు కొమ్మలు
ఇక్కడ కాపురం చేస్తారంటే మేము కాపురాలు చేస్తామని చెప్పాను. మీకు ఇక్కడ
ఆయనే
నరుకోవాలి, శుభ్రం బాగు చేయించుకోవాలి.
చదువుకుంటే 100 మంది
అంటున్నాడుగా,
ఇప్పుడు శ్రావణ చిట్టిబాబు గారు మట్టి పోపించాడు,
చదువుకుంటారు.
పర్మిషన్
ఆయన ఏమంటున్నారు ఇప్పుడు, మేము
అవునండి,
నా దగ్గరికి తోలుకుని
ఇక్కడే
100 ఫ్యామిలీలు
పోతానే
కూర్చుంటున్నాము,
కనీసం
పర్మిషన్ ఎవరు
సాయంత్రం
50 ఏళ్ళ
తీసుకుని
ఇక్కడే
25 ఏళ్ళు ఎంతమంది
ఎవరు తీసుకోవాలి?
కూర్చుంటున్నాము,
ఎంఆర్ఓ దగ్గర తీసుకోరండి, పెద్ద
ఉంటారు?
మీరు నరకడం ఏంటి అని చెప్పి ఆయనే అంటున్నాడు.
అయిపోద్ది లేదా?
మేనేజ్మెంట్
అవునండి, ఇబ్బంది వచ్చే
పర్మిషన్
తెప్పించుకో,
నరుకు నీకు కరెంట్ తగలకి ఇబ్బంది
దేనికండి? క్యాంపస్ లో
మేనేజ్మెంట్ చెప్తే
ఏంటి?
ఉండదని.
వాళ్ళు వద్దంటే
ఈ చెట్టు ఎందుకు
ఇప్పుడు మీ ఇంట్లో
ఆపేస్తాం.
సరే, మీ
నరికట్లేదు మీరు?
ఉంటది
కంప్లైంట్ ఎంఆర్ఓకి ఇస్తాం.
నేను ఎందుకు
కాదండి,
మీరు ఎంఆర్ఓ
నరకాలన్నా?
కాదన్నా మీ ఇంట్లో ఉంటది, మీరు నరుకోరేంటి?
మేనేజ్మెంట్ చెప్పింది చేసేయండి.
సరే,
ఎవరు
మీ గోడ పక్కన వేసుకున్నారు అనుకో, పెద్దదైతే నరుకోరేంటి?
కొమ్మలు నరుక్కుంటాం, కొమ్మలు నరుక్కుంటాం అన్నాయి.
అది కొమ్మలేక నరికింది, ఆపారుగా, ఆఫ్ చేశారు కదా, పెరగదు అది.
ఏది అది మొత్తం వాళ్ళు బోర్డు చేసేసా? అవును, పెరుగుద్ది, రేపేలుండు.
చెట్లు సిగరేస్తున్నాం. ఇప్పుడు మనకి డెవలప్ చేస్తా వచ్చాం కదా, అంతేగాని మనం
అది కానీ మనోడు
కావాలని చేయటం కాదు,
ఏదో ఇక్కడ చేసేసి కాదు.
మేము కావాలని కాదు, ఇంట్లో మాకేముందన్నా?
కావాలని చేస్తున్నారు మీరు,
స్కూల్ పెట్టామనుకోండి,
నువ్వు ఉంటే
కావాలని చేస్తున్నారు
కావాలని చేస్తే మీకు నీళ్ళు ఎందుకు తోడిస్తాం?
మన పిల్లలకి ఇబ్బంది
కాదండి, కాదు
మాకేముంది,
బాగుంటుంది కదా.
కావాలని
మాకేముందన్నా?
కావాలని
ఏదో మీరు
సురేష్ గారు,
ఎవరు చేయరు.
చదువుకున్నారు అది ఇది అంటే కోఆపరేట్ చేయాలి.
దేవుడు వస్తే దేవుడి మీద నేను ఎందుకు అరుస్తాను? నీళ్ళ అన్న పిల్లలు తాగేదానికి నీళ్ళు పాపం తగులుద్దని.
మేషారు చెప్పారు, మేషారుని తీసుకొచ్చారు.
మేనేజ్మెంట్
కరస్పాండెంట్ అంటే మేనేజ్మెంట్ ఉండాలి కదా. మేనేజ్మెంట్ ఎవరు?
మేనేజ్మెంట్ ఏలూరులో ఉంటారండి.
ఎవరు లిస్ట్ ఆఫ్ మేనేజ్మెంట్ మెంబర్స్ ఎవరు?
మేనేజ్మెంట్ జాన్ ఎస్టీ రాజు గారు.
రాసు పేర్లు రాయండి.
పెన్ను తీసుకోండి.
రోడ్డు మీద ఉన్నాం, మాట్లాడుతున్నాం.
అవును, మేము ప్రెస్ అయితే తీయాలి.
తీస్తే ఏమైంది? తీస్తే ఏమవుతుంది అంటున్నా.
దీనికి
తీస్తే ఏమవుతుంది?
ఎందుకు తీయాలి?
తీయాల్సిన అవసరం
ఎందుకు రోడ్డు మీద ఉన్నాం కదా, వాళ్ళు ఏదో అడుగుతున్నారు.
ఎందుకు తీయాలి? కాదు, ఎందుకు తీయాలి?
ఏమండి? మీరు ఏమండి సార్,
ఎందుకు తీయాలి?
వాడు తెలియదు.
మన ఆర్గ్యుమెంట్ అనవసరం. ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు చెప్పండి, నేను మేనేజ్మెంట్ చెప్తాను.
ఇదేంటే ప్రెస్ అయితే తీయాలంటే.
ఎందుకంటే నేను ఒక ఎంప్లాయీని ఇక్కడ, అంతేగా నేను ఏదైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి, లేకపోతే నేను బిషప్ గారు లెటర్ రాస్తాను.
ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి మీతో నేను మాట్లాడాను.
నేను చెప్పాలి కదా. బెంజమిన్ గారు.
బెంజమిన్ చూడు.